Welcome to Pichha Lite YouTube channel. ఈ వీడియో మనం మాట్లాడే టాపిక్ అయితే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి మూవీ. సో బేసిక్గా ఈ మూవీ అయితే ఈ ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. సో దీని రన్ టైం అయితే one hour thirty minutes. So ఈ మూవీ ప్లాట్ విషయానికి వస్తే బేసిక్గా ఎవడైనా సరే దొరకనంత వరకే దొ- దొర, దొరికిన తర్వాత దొంగ అనమాట. అంటే అవకాశాలు లేక, అవసరాలు లేక అందరూ మంచోళ్ళగా ఉంటారు, కానీ అవకాశం వస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక తప్పు చేస్తారని చెప్పడమే ఈ మూవీ ఒక ప్లాట్ అనమాట. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఒక అతను బ్యాంక్ నుంచి డబ్బులు దొంగతనం చేసిన తర్వాత అతని దగ్గర నుంచి ఒక క్యాబ్ డ్రైవర్ దొంగతనం చేసాని చూస్తాడు. అక్కడి నుంచి ఇంకొక అమ్మాయి దొంగతనం చేసే ట్రై చేస్తుంటాడు. సో బేసిక్గా ఈ డబ్బు చుట్టూ తిరుగుతున్న కథలో వేరే ప్యారలల్గా జరుగుతున్న ఒక లవ్ స్టోరీకి లాస్ట్కి డబ్బులు వీళ్ళకి కాకుండా ఎవరికి చేరింది అనేది ఈ స్టోరీ అనమాట. సో ఓవరాల్గా movie one and half hour ఉన్నా కూడా చాలా డ్రాగ్ ఫీల్ అయితే అనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ షార్ట్ ఫిల్మ్ కొన్న కంటెంట్ లాగా అనిపిస్తుంది, డ్రాగ్ అయినట్టు అనిపిస్తుంది సినిమాకైతే. సో ఈ మూవీలో ప్రియదర్శిని అంటే యాక్చువల్గా ప్రియదర్శిని మెయిన్ లీడ్ యాక్టర్ కాదండి, ఆయన ఒక క్యారెక్టర్గా ఉన్నాడంటే. సో చాలా తక్కువ రోలే ఉంది యాక్చువల్గా. సో ఓన్లీ ప్రమోషన్ కోసం, మార్కెటింగ్ కోసం ఇది చేసినట్టారు. మూవీ అయితే ఇప్పుడు తీసట్లేదు, ఎప్పుడో తీసి ల్యాబ్లో పడిపోయి ఇప్పుడు ఓటీటీ ఉండటం వల్ల ఓటీటీ రిలీజ్ చేసినట్టుంది. సో మీకు మరీ ఖాళీగా ఉంటే చూడడం తప్పితే మూవీలో పెద్ద గొప్పగా ఏం లేదండి. సో ఈ మూవీ రికమెండేషన్ అయితే ఓకే ఓకేనే చెప్పాలి. So that's all. Thanks for watching Pichha Lite. Keep watching.